మిలమిల మెరిసే దంతాలు, పళ్ళు తలతల్లాడే దంతాలు, తెల్లగా ఉండే దంతాలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మరి ఇలా మెరిసిపోయే దంతాలు మీకు కావాలనుకుంటున్నారా? దంతాలపై పాచి తొలగించి దంతాలు తెల్లగా మెరిపించే 6 ఈజీ హోమ్ రెమెడీస్ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. శుభ్రమైన దంతాలు ముఖానికే కాకుండా శరీర ఆరోగ్యాన్ని కాపాడడానికి అవసరం. మెరిసే దంతాలు నోటి శుభ్రతలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అయితే దంతాలపై పేరుకుపోయే పాచి అనేక సమస్యలకు కారణమవుతుంది. ఇది చెడు బ్యాక్టీరియాకు నిలవై నోటి దుర్వాసనకు కారణమవుతుంది. దంతాలపై పాచి ఏర్పడినప్పుడు నోరు అతుక్కుపోయినట్లుగా అవుతుంది. సరిగా బ్రష్ చేయనప్పుడు ఈ సమస్య మరింత ఎక్కువవుతుంది. పాచి ఏర్పడేందుకు కారణాలు, నివారణ మార్గాలు, కారణాలేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చక్కెరలు, పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్లతో కూడిన ఆహారం, పాలు, కూల్ డ్రింక్స్, కిస్మిస్, కేకులు, క్యాండీలు తిన్నప్పుడు అవి దంతాలకు అతుక్కుపోతాయి. దాంతో నోట్లో బ్యాక్టీరియా ఏర్పడి యాసిడ్లు విడుదలవుతాయి. ఇలా పేరుకుపోయిన యాసిడ్లు కొంతకాలానికి దంతాలపై ఉండే ఎనామిల్ను నాశనం చేస్తాయి. ఇది దంతక్షయానికి కారణమవుతుంది. మెల్లిగా ఇది దంతాల మూలల్లోకి వెళ్ళి ఎముకను దెబ్బతీస్తాయి. దంతాలపై పాచి ఏర్పడకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. లవంగాలలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఎక్కువ. ఈ నోటి వాసనల నుండి వచ్చే అంటువ్యాధులు నిరోధించడానికి సహాయపడుతుంది. లవంగాలను రెగ్యులర్గా ఉపయోగించడం వల్ల రక్తస్రావం మరియు చెడు వాసనను నివారిస్తుంది. కావలసినవి అర టీ స్పూను లవంగాలు, నీళ్లు 1 కప్పు. ఎలా తయారు చేసుకోవాలంటే మొదట వేడి నీళ్ళలో లవంగాలు వేసి బాగా ఉడికించుకోవాలి. ఈ నీటితో రోజులో 2-3 సార్లు గార్గిలింగ్ చేయాలి. అలాగే నీరు కొద్దిగా తాగొచ్చు కూడా. ఇక ఆవాల నూనె, ఇది చెడు శ్వాసను మరియు అంటురోగాలను తగ్గించడానికి సహాయపడే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలది. ఇది మీ చిగుళ్ళు మరియు దంతాలపై పేరుకున్న పాచిని తొలగించడానికి దోహదపడుతుంది. అదనంగా ఉపరితలంపై పేరుకున్న ఆహారం మరియు బ్యాక్టీరియా యొక్క అవశేషాలను కూడా తొలగిస్తుంది. కావలసినవి ఆవ నూనె 1 టీ స్పూను, అరకప్పు నీళ్లు. తయారు చేసుకున్న విధానం ఏంటంటే 1 కప్పు గోరువెచ్చని నీళ్ళలో ఆవ నూనె వేయాలి. వేసిన తర్వాత ఆ నీటిని నోట్లో పోసుకొని పొక్కిలించాలి. అవసరమైతే కొద్దిగా పత్తి అంటే కాటన్ ఉపయోగించి చిగుళ్ళు దంతాల మీద ఆ నీటిని రుద్దుకోవాలి. ఇక దంతాలపై ఉన్న పాచిని తొలగించడానికి అలోవెరా, నిమ్మ, గ్లిజరిన్ పేస్ట్లా చేసి ఉపయోగించుకోవచ్చు. పేస్ట్ తయారు చేసిన తర్వాత దంతాల మీద ఉండే పసుపు మచ్చలపై ఈ పేస్టును రుద్దాలి.
ఇది నోటి అసహ్యకరమైన వాసనను తొలగిస్తుంది. కావలసినవి కలబంద 1 టేబుల్ స్పూన్, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, కూరగాయల గ్లిజరిన్ 2 టీ స్పూన్లు. తయారీ ఒక కంటైనర్లో అన్ని పదార్థాలను కలిపి ఉంచుకోండి. ఈ మూడు బాగా కలపాలి. ఇక ఎలా ఉపయోగించాలంటే టూత్ బ్రష్కు పేస్ట్ను ఎలా వేసుకుంటామో అలాగే నార్మల్గా బ్రష్ చేసుకోవాలి. ఇలా రోజుకు కనీసం 2 సార్లు, వారానికి 2 సార్లు చేసుకోవాలి. ఇక ఉప్పు నీటితో గార్గిలింగ్ చేయడం వల్ల నోట్లో బ్యాక్టీరియా మరియు చెడు శ్వాసను తొలగించుకోవచ్చు. ఇది ఒక పురాతనమైన హోమ్ రెమెడీ. ఎందుకంటే ఉప్పులో యాంటీసెప్టిక్ లక్షణాలు ఉంటాయి. ఇది సూక్ష్మజీవుల పెరుగుదలను నిరోధిస్తుంది మరియు అంటురోగాల అభివృద్ధి నివారించడానికి సహాయపడుతుంది. కావలసిన 1 కప్పు నీరు, ఉప్పు 1 టీ స్పూను. 2 సార్లు 2 నిమిషాల పాటు ఉప్పు నీళ్లు నోట్లో పోసుకొని గార్గిలింగ్ చేయాలి. అదనంగా నిమ్మరసంలో ఆల్కాలిన్ మరియు యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటుంది. దాని దంతాల మీద అప్లై చేయడం వల్ల దంతాలపై ఉండే పసుపు మచ్చలు, పాచి మరియు చెడు శ్వాస మరియు అంటువ్యాధులు తగ్గిస్తుంది. కావలసినవి హాఫ్ కప్ నీరు, హాఫ్ కప్ నిమ్మకాయ రసం. తయారీ: వేడి నీళ్ళలో నిమ్మరసం జోడించాలి. ఈ నీటిని నోట్లో పోసుకొని గార్గిలింగ్ చేయాలి. రోజుకు ఒకసారి చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఇవి కాకుండా కెమికల్స్ కూడా వాడచ్చు. ఆ కెమికల్స్ ఏంటో చూద్దాం. హైడ్రోజన్ పెరాక్సైడ్, ఇది దంతాల మీద పాచిని సులభంగా తొలగించుకోవచ్చు. ఈ పదార్థం దంతాల మీద ఎనామిల్ దెబ్బతీయకుండా బ్యాక్టీరియాను చంపుతుంది. ఇంకా ఇదేం చేస్తుందంటే అంటు రోగాలను కూడా నిరోధిస్తుంది. మరి దీనికి కావాల్సినవి హైడ్రోజన్ పెరాక్సైడ్ 2 టేబుల్ స్పూన్లు, అరకప్పు నీళ్లు. తయారీ నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసి బాగా మిక్స్ చేయాలి. దీన్ని హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపిన నీటిని నోట్లో పోసుకుని రోజుకు 2 లేదా 3 సార్లు గార్గిలింగ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇవండి టిప్స్. మరి మీ దంతాలు మిలమిల మెరిసిపోవాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. Thank you for watching.